ప్రారంభమైపోయి కొద్ది నిమిషాలు మన
నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ అచ్చంపేట్ చైర్మన్గా నియమించబడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థంతో రైతుల శ్రేయస్కై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ అచ్చంపేట్ యొక్క అభివృద్ధికై కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ అచ్చంపేట యొక్క అభివృద్ధికై కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మీడియా వాళ్ళకి ఇబ్బంది పెట్టి మీరే పెట్టినాక మేము ఏం చేస్తాం? మీకు ఫోన్లు పడ్డాయనుకో, అది వేస్ట్ అయిపోతుంది. మేము తీసుకుని కూడా అట్లా కొద్దిగా కిందికి పెట్టండి, అంతే. మీరు తీసుకోండి కానీ కిందికి పెట్టండి.
ఎక్కడ మా మద్దిమడుగు ఆంజనేయ స్వామి టెంపుల్ చైర్మన్ దేశాల రాములు నాయక్ గారు ఉన్నారా? ఒకసారి చూడండి రాములు నాయక్ గారు. వారు కూడా ఆ టెంపుల్ కు ఎనలేని సేవ చేశారు. వారి తండ్రి మాన్సింగ్ గారు అక్కడ 30 సంవత్సరాల గుడికి సేవ చేశారు. ఆ గుడి వేరే వాళ్ళ కబంధ హస్తాల్లో ఉన్నప్పుడు వారి తనయుడు ఎవరు చందుగారు, మేమందరం కూడా హైకోర్టులో కేసు వేసి దాన్ని మనకు బ్యాక్ తీసుకొచ్చినందుకు వారికి ఆ రోజు చెప్పాను, ఆంజనేయ స్వామి ఉంటే మనం కేసు గెలుస్తాం, ఆంజనేయ స్వామి లేకపోతే కేసు గెలవని చెప్పాం. ఆంజనేయ స్వామి ఉన్నాడు, కేసు గెలిచాము. దానికి అనుగుణంగా వారికి ఏంది చైర్మన్ ఇచ్చాం. అదేవిధంగా ఉమామహేశ్వర కమిటీ చైర్మన్ రేపు మాపు వస్తుంది.
ఈనాటి అచ్చంపేట మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార సందర్భంగా ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి నల్లమల ముద్దుబిడ్డ, మీ అభిమాన నాయకుడు, ఓ డాక్టర్, మీ అభిమాన నాయకుడు, పాలమూరు జిల్లాలోనే చరిత్ర సృష్టించినటువంటి, ఎక్కడా ఎవరికి రానంత మెజారిటీ, 50,000 పైచిలుకు మెజారిటీతో గెలిచినటువంటి మీ అభిమాన నాయకుడు డాక్టర్ వంశీకృష్ణ గారు, అట్లాగే.